Ntr జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేటలో పర్యటించిన విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ గారు, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. విస్సన్నపేటలోని శ్రీశ్రీ డిగ్రీ కళాశాలలో కేశినేని ఫౌండేషన్ మరియు రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా. జాబ్ మేళాలో రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఇంటర్వ్యూలు ఏర్పాటు చేసిన నలభై కంపెనీలు. ఈ మెగా జాబ్ మేళాను ప్రారంభించిన ఎంపీ కేశినేని శివనాథ్ గారు, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. ఎంపీ కేశినేని శివనాథ్ గారి కామెంట్స్. జాబ్ మేళాలో విద్యార్థులు అందరూ సద్వినియోగం చేసుకోవాలి అని ఆశాభావం వ్యక్తం చేసిన ఎంపీ చిన్ని గారు. త్వరలో తిరువూరు నియోజకవర్గంలో లెదర్ ఇండస్ట్రీ పరిశ్రమలు ప్రారంభిస్తామని తెలిపిన ఎంపీ, రాష్ట్రంలో రానున్న రోజుల్లో క్వాంటం కంప్యూటరింగ్ ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలతో పాటు బంగారు భవిష్యత్తు లభిస్తుంది. శాసనసభ్యుల వారి కామెంట్స్. పేదరికంలో ఉన్న రైతు కూలీ కొడుకు కూడా చదువుకుంటే కోట్ల జీతంతో కూడిన ఉద్యోగం పొందే అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి. రాష్ట్రంలో ఇప్పుడు మారుమూల ప్రాంతంలో చదువుకోవడానికి అన్ని వసతులు విద్యార్థులకు ఉన్నాయి. కేశినేని ఫౌండేషన్ ద్వారా ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, కామన్ ఫెసిలిటీ సెంటర్లు ఏర్పాటు చేయనున్నాము అని తెలపడం జరిగింది.
జాయిన్ అవగానే రాష్ట్రంలో కనీసం పదివేల బైకులు అమ్ముడుపోతాయి. పదివేల బైకులు అమ్ముడుపోతాయి. అంటే ఈ డిఎస్సి రాసి ఇప్పటిదాకా నిరుద్యోగులుగా ఉండి రేపు ఉపాధ్యాయులుగా ఉద్యోగం వస్తున్న వాళ్ళు ఇప్పటిదాకా బైక్ ఎందుకు కొనలేదు? అవసరం లేక, ఆదాయం లేక ఎందుకు కొనలేదు? అవసరం ఉంది, కోరిక ఉంది, కానీ ఆదాయం లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే యువతకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయో ఆదాయం పెరిగిద్ది, కొనుగోలు శక్తి పెరిగిద్ది, మార్కెట్లో ప్రతి వస్తువుకి డిమాండ్ ఉంటుంది. ప్రతి వస్తువుకు డిమాండ్ వచ్చినప్పుడు ప్రతి మనిషికి చేతి నిండా పని ఉంటుంది. కాబట్టి గత సంవత్సర కాలంగా విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో నేను ఎంపీ గారి కార్యక్రమాలు చూస్తున్నా. ఆయన రాజకీయాలు తక్కువ మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. నేనైతే అసలు రాజకీయాలు వదిలేశాను. మొత్తం మీడియా వాళ్ళు అడిగినా కూడా నేను పెద్దగా మాట్లాడను. ఏం చేస్తే తిరువూరు ప్రాంతంలో అభివృద్ధి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, వ్యవసాయోత్పత్తి పెరిగిద్ది, ఇవే ఆలోచిస్తున్నా. గత పది రోజుల నుంచి నేను తిరువూరులో ఉన్న నాలుగు మండలాల్లో ఒక్కొక్క మండలంలో వెయ్యి చొప్పున నాలుగు వేల పాడి గేదెల్ని ఎలా మహిళలకి ఇప్పించాలి అని బ్యాంక్ అధికారులతో మాట్లాడుతున్నా. ఎందుకు అంటే మనది వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయ ప్రధానమైన నియోజకవర్గం. దురదృష్టవశాత్తు మనకి పరిశ్రమలు లేవు. ఇప్పుడే గత సంవత్సర కాలంగా ఎంపీ గారు చేస్తున్న కృషి కారణంగా అతి త్వరలో మనకు ఒక లెదర్ ఇండస్ట్రీ రాబోతుంది. అతి త్వరలో ఒక లెదర్ ఇండస్ట్రీ రాబోతుంది. కాబట్టి ఎంపీ గారి లక్ష్యం, నా లక్ష్యం, ఇక్కడ ఉన్న యువత అందరినీ మంచి ఉద్యోగాలు సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేటు ఉద్యోగాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ పెంచాలనేది మా లక్ష్యం. నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా పోలీస్ ఇన్స్పెక్టర్ని డయాస్ మీద కూర్చోబెడతాను. మన ఆర్డీఓ గారిని ఒక రోల్ మోడల్గా చూపిస్తాను. మన ఎంఆర్ఓ గారిని ఒక రోల్ మోడల్గా చూపిస్తాను. ఇక్కడున్న యువత అంతా చూడండి, మన ఆర్డీఓ మాధురి గారు అటవీ ప్రాంతంలో పుట్టి పెరిగి ఐఐటి దాకా ఎదిగిన ఆణిముత్యం. ఈమె మన ఆర్డీఓ గారు మన తిరువూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు నేను మొదటి మీటింగ్లో ఆమెకు చెప్పింది ఏంటంటే, ఆమెతో మాట్లాడినాక నా కూతురును కూడా మీలాగా పెంచుతానమ్మా అని చెప్పాను. చెప్పాను కదా, మొదటి మీటింగ్లో నేను ఆమెకు చెప్పాను. ఎంఆర్ఓ గారిని ఎన్నోసార్లు చెప్పాను నేను, మీరు ఈరోజు కష్టపడి మంచి ఉన్నత స్థానానికి వచ్చారంటే చదువే మిమ్మల్ని నిలబెట్టిందని. అలాగనే సిఐ గిరిబాబు గారు, ఆయనేడి సిఐ గిరిబాబు గారు, ఎస్ఐ రామకృష్ణ గారు, మా ఏకుండూరు ఎస్ఐ కృష్ణ గారు, వీళ్ళందరూ, గంపలగూడెం ఎస్ఐ శ్రీనివాస్ గారు, తిరువూరు ఎస్ఐ సత్యనారాయణ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ కూడా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లే, కష్టపడి చదువుకున్న వాళ్లే, ఉద్యోగం సాధించి ఈరోజు గౌరవప్రదంగా బతకడానికి కారణం ఏంటంటే చదువు, ఉద్యోగం, ఉపాధి.